ప్రపంచము ధనము యొక్క శక్తి అందు నమ్మిక ఉంచి డబ్బు ఏమైనా చేయగలదు అని చెప్పును. విశ్వాసులమైన మనము దేవుడు ఏమైనా చేయగలడని అనెదము. అయితే అనేక మార్లు విశ్వాసులకు యథార్థమైన జీవం గల దేవుని మీద ఉండిన నమ్మకం కంటే అవిశ్వాసులకు వారి దేవుని ధనం మీదనే ఎక్కువ విశ్వాసం ఉంటుంది. మనము ప్రతిదినము డబ్బుకు సంబంధించిన విషయాలతో సంబంధం కలిగి ఉంటాము కాబట్టి ఈ విషయంలో కూడా మనము జయము పొందాల్సి ఉంది. లంచం అద్భుతాలను చేస్తుందని లోకం నమ్ముతుంది. మరి మన సంగతి ఏమిటి? మన దేవుడు ధనము చేసే అద్భుతాల కంటే గొప్పవి చేయలేడా? కానీ మనము విశ్వాసం లేనట్లయితే దేవుడు మన పక్షాన పని చేయలేరు. ఇద్దరు వ్యక్తులకు ఈ ప్రపంచంలో ఏది కూడా అసాధ్యం కాదని యేసు చెప్పారు. ఒకరు దేవుడు, రెండవ వారు విశ్వాసం కలిగి ఉన్న విశ్వాసి. మార్కు 10:27, 9:23.